Hello friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ తొలి వలుపు part three. Friends, please మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొదటి ఎపిసోడ్ నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇక కథలోకి వెళ్తే రిషి ప్రేమనైతే ఇక తన తండ్రి దామోదరం ఒప్పుకోకపోవడంతో రిషి చాలా బాధపడతాడు. ఇక వాళ్ళమ్మ లక్ష్మి కూడా నన్ను క్షమించి రిషి, నేను మీ నాన్నని ఎదిరించి ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకోలేను అని చెప్పి అంటుంది. దాంతో రిషి నా ప్రేమని వదులుకోలేని వదులుకొని నేను సంతోషంగా ఉండలేను, అలాగే డాడ్ కోసం ఈ పెళ్లి చేసుకోలేను, అయినా నన్ను సంజనాని ఎంతో బాగా అర్థం చేసుకుంది, కానీ డాడ్ ఎందుకు అర్థం చేసుకోవడం లేదని చెప్పి ఎవరికి చెప్పకుండా ఇక వస్తారని అయితే పెళ్లి చేసేసుకుంటాడు. ఇక అలా పెళ్లి చేసుకొని వస్తారని ఇంటికి తీసుకొని వస్తాడు. దాంతో ఇక దామోదరం తన మాటకి విలువ ఇవ్వకుండా తన ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకోవడంతో రిషికి ఆ ఇంట్లో స్థానం లేదని చెప్తాడు. దాంతో ఇక రిషి అది కాదు డాడ్ అని ఎంత బ్రతిమిలాడుతున్నా దామోదరం అయితే వినడు. ఇక వాళ్ళిద్దరిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. ఆ తర్వాత లక్ష్మి చాలా బాధపడిపోతూ, ఏమండి జరిగింది ఏదో జరిగింది, ఎంతైనా మన కొడుకే కదా అని ఎంత నచ్చ చెప్పినా దామోదరం నా కొడుకైనా సరే ఎవరైనా నా మాటకి విలువిస్తేనే ఇంట్లో ఉండాలి. ఇప్పుడు నీ కొల్లు నీ కొడుకు అమ్మాయిని పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకోవడంతో మన ఇంటి పరువంతా పోయింది. ఇప్పుడు వాళ్ళని ఇంట్లోకి రానిస్తే అందరూ దామోదరం అందరికీ చెప్తూ ఉంటాడు పరువు మర్యాద గౌరవం అని. ఇప్పుడు తన తన కొడుకు ఎవరినో ఒక అనాథ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎలా లోపలికి రానిచ్చాడు, వాళ్ళకు ఒక న్యాయం బయట వాళ్ళకు ఒక న్యాయం అని అందరూ నన్ను దెప్పి పొడిచి మాట్లాడతారు. అయినా ఈ దామోదరం ఒకరి ముందు ఎప్పుడూ తల వంచుకునే పని చెయ్యడు అని చెప్పి నా మాటకి నువ్వు కనుక ఎదురు చెప్పావంటే నువ్వు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్నట్టుగా మాట్లాడతాడు. దాంతో ఇక లక్ష్మి ఏడుస్తూ సైలెంట్గా ఉంటుంది. ఇక రిషి, సరే డాడ్, మీ పరువు మర్యాదల్ని నేను ఎప్పుడూ దిగజార్చాలని అనుకోలేదు. నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, అది మీకు పరువు తక్కువ పని అయితే నేను ఇక్కడ ఉండను డాడ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత రిషికి ఫారెన్లో ఒక మంచి జాబ్ అయితే వస్తుంది. దాంతో ఇక రిషి వస్తారతో, వసుధార నాకు ఫారెన్లో జాబ్ వచ్చింది, మనం ఫారెన్కి వెళ్ళిపోవాలని అంటాడు. ఇక వసుధార మరి నా చెల్లెలు అని అంటుండడంతో రిషి, ఏ రోజైతే నిన్ను పెళ్లి చేసుకున్నానో నీ బాధ్యతలన్నీ నావే, ఇక మీదట మీ చెల్లి కూడా మనతో పాటే ఫా ఫారెన్లో ఉంటుంది, ఇప్పుడు తన బాధ్యత మొత్తం నాదే కదా బావగారు కానీ అంటాడు. ఆ మాటకి వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నేను ఎంత అదృష్టవంతురాల్ని అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇక రిషి వసు ఇక వస్తారా వాళ్ళ చెల్లెలు అలా అయితే ఫారెన్కి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళాక ఇక రిషి మంచి జాబ్ చేస్తూ చాలా బాగా సెటిల్ అయితే అవుతాడు. చాలా చాలా అంటే చాలా రిచ్గా కూడా అయిపోతారు. ఆ తర్వాత లక్ష్మి మాత్రం బాధపడుతూ కొడుకుని తలుచుకుంటూ ఉంటుంది. ఇక దామోదరం మాత్రం తన పంతాన్నైతే వదులుకోడు. మరో పక్క ఇక అలా చూస్తూ ఉండంగానే రిషి వసుధారకైతే ఒక బాబు అయితే పుడతాడు. దాంతో ఇక వాళ్ళ కుటుంబంలో చాలా సంతోషాలు అయితే ఉంటాయి. అలాగే రిషి కూడా తన తల్లిని తండ్రిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక వసుధార ప్రేమగా దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉంటుంది. ఇక వసుధారకు మాత్రం ఎంత ఫారెన్కి వచ్చినా ఇండియా కల్చర్ని అయితే మర్చిపోలేకపోతూ ఉంటుంది. ఇండియాని ప్రతి క్షణం తలుచుకుంటూ ఉంటుంది. అలాగే ఫారెన్లో ఉన్న రోజు పూజలు అవి చేస్తూ గుల్ గుడికి అయితే వెళ్ళొస్తూ ఉంటుంది. ఇక అలాగే ఇక్కడ కట్టుబట్టు సాంప్రదాయాన్ని అక్కడ కూడా పాటిస్తూ ఉంటుంది. ఇండియా గురించి తన కొడుకు కూడా చాలా గొప్పగా చెప్తూ ఇక అన్నీ నేర్పిస్తూ ఉంటుంది, మన జాతీయ గీతాలు అవన్నీ. దాంతో వాళ్ళ కొడుకు కూడా ఇండియా మీద చాలా ప్రేమ అయితే కలుగుతుంది. ఇక రిషి అలా ఆఫీస్ పనుల్లో బిజీ అయిపోతాడు. ఇలా చూస్తూ ఉండంగానే కాలం అయితే గడిచిపోతుంది. ఇక దామోదరం మనసు అయితే కరగదు. ఇక రిషి వాళ్ళ బాబు ఫిఫ్త్ స్టాండర్డ్కి కూడా వచ్చేస్తాడు. ఆ తర్వాత ఒకరోజు సడన్గా అనుకోకుండా ఇక దామోదరం చాలా డల్ అయిపోతాడు. దాంతో లక్ష్మి ఏమైందండి అని అంటుండడంతో ఇక ఈ ఆఫీస్ వ్యవహారాలు నేను చూసుకోలేను, మన చిన్న కొడుకు విజయ్ చదువు అయిపోయింది కదా, వాడు రాగానే వాడికి ఆఫీస్ వ్యవహారాలన్నీ అప్పగిస్తానని అంటాడు. దాంతో ఇక లక్ష్మి స సైలెంట్గా ఉంటుంది. ఇక విజయ్ చదువు మొత్తం పూర్తయ్యాక వస్తాడు. ఆ తర్వాత విజయ్కి అయితే ఇక్కడ విషయాలు ఏమి వాళ్ళ అమ్మ అయితే చెప్తూ ఉండదు. తను ఎప్పుడైనా హాలిడేస్కి వచ్చినా ఏదో ఒకటి చెప్పి తన అన్నయ్య గురించి తననైతే అలా మభ్యపెట్టేది. ఇక విజయ్ అయితే పెద్దవాడయ్యాక మొత్తం నిజమైతే తెలుసుకుంటాడు. ఎలాగైనా వాళ్ళ అన్నయ్యని వాళ్ళ నాన్నని కలపాలని, వాళ్ళ నాన్న కూడా మొత్తం అర్థమయ్యేలా చెప్పాలని చెప్పి విజయ్ చాలా ప్రయత్నిస్తూ ఇక రిషి వాళ్ళు ఫారెన్లో ఉండే అడ్రస్ అయితే తెలుసుకుంటాడు. ఇక అన్నోన్ పర్సన్గా ఫారెన్కి అయితే వెళ్తాడు. అలా ఫారెన్కి వెళ్ళిన రిషి వాళ్ళ తమ్ముడు విజయ్ వస్తార వాళ్ళ చెల్లెల్ని అయితే మీట్ అవుతాడు. తను ఏదో పని మీద ఇక్కడికి వచ్చినట్టు, తన వీసా ఏదో ప్రాబ్లం అయినట్టు, ఇక్కడ ఇండియన్ ఫ్యామిలీ ఎవరైనా ఉంటే తనకి హెల్ప్ చేస్తే తను ఇండియా వెళ్తానన్నట్టుగా అయితే వస్తార వాళ్ళ చెల్లెలతో అయితే పరిచయం పెంచుకోవడంతో ఇక వస్తార వాళ్ళ చెల్లెలు రిషి వాళ్ళ ఇంటికి అయితే తీసుకొస్తుంది. రిషి వాళ్ళ ఇక రిషి ఎప్పుడో చిన్నతనంలో తనని చూసుంటాడు కాబట్టి తననైతే గుర్తు.
గుర్తుపట్టలేకపోతాడు. అలాగే ఇక వస్తారా వాళ్ళ చెల్లెలు తీసుకొని రావడంతో ఈ వయసులో ఉన్న అమ్మాయి ఒక అబ్బాయిని తీసుకొచ్చిందంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉన్నట్టు అన్నట్టుగా రిషి ఏంటి నీకెన్ని చెప్ప ఎన్నిసార్లు చెప్పాలి, జ్యోతి ఎవరు తను అని అంటుండడంతో బావా అని చెప్పి తన గురించి చెప్తుంది. రిషి నాకెందుకో నమ్మబుద్ధి కావడం లేదు తన ఓవర్ యాక్షన్ అదంతా చూస్తుంటే, కాస్త దూరంగా ఉండు అని చెప్తూ ఉంటాడు. ఇక రిషి వాళ్ళ తమ్ముడు విజయ్ మాత్రం నవ్వుకుంటూ అన్నయ్య నన్ను గుర్తుపట్టలేకపోతున్నాడని చెప్పి ఇక మనసులో అన్నయ్య నిన్ను నాన్నను కలపడానికి నేను ఇక్కడికి వచ్చాను అన్నట్టుగా మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.